నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. లైవ్ని విజిట్ చేయండి. సో ఈరోజు లైవ్లో టాపిక్ ఏం లేదు ఫ్రెండ్స్. నార్మల్గా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఏంటి, ఈరోజు మన మొక్కలు ఎలా ఉన్నాయి అనేది జస్ట్ ఒక లైవ్లో చూపిద్దామనేసి ఈ టైంలో లైవ్ అనేది తీయడం జరిగింది. సో నార్మల్గా అయితే ఫర్టిలైజర్ గురించి ప్రిపేర్ చేసి మీకు లైవ్లో చూపిద్దాము, ఈరోజు లైవ్లో కంటిన్యూ చేసుకుందాం అనుకున్నాను. అంటే మనం నిన్న లైవ్ అనేది చేసుకోలేదు. సో ఈరోజు ఫర్టిలైజర్ గురించి మీకు చెప్దాం అనేసి అనుకున్నాను. సో బట్ కుదరలేదు. ఫ్లవర్స్ ఉన్నాయి కదా అనేసి జస్ట్ మీ చూపించేద్దాం అనేసి వచ్చాను. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్లవర్స్ని చూడండి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఫర్టిలైజర్స్కి సంబంధించి మీ మొక్కలకి ఏమైనా డౌట్స్ అంటే పెస్ట్కి సంబంధించి కానివ్వండి, మొక్క ఎదగడానికి కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. దానికి నేను ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ప్రెజెంట్ లైవ్లో మాత్రం మీరు జస్ట్ ఫ్లవర్స్ని చూడండి. అండ్ టుమారో లైవ్లో నేను ఫర్టిలైజర్ గురించి పూర్తిగా డీటెయిల్స్ అనేవి మీతో షేర్ చేస్తాను, సరేనా? సో జ్యోతి గారు హాయ్ హాయ్ అండి. సో లైవ్ని లైక్ చేయండి. చాలామంది విజిట్ చేశారు బట్ లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా మీరు సపోర్ట్ చేస్తున్నారనేది తెలిసేది. సో లైక్ చేయండి. ఫ్లవర్స్ని చూసేసుకుందాము. ఫర్దర్గా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు, సరేనా? సో జస్ట్ ఈ లైవ్లో ఫ్లవర్స్ని చూడండి, ఓకేనా? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెడ్ మందారం, తర్వాత పింక్ మందారం. సో పింక్ అండ్ వైట్ రెక్క మందారాలన్నీ కూడా అటు సైడ్ ఉన్నాయి. మనము అటు సైడ్ వెళ్ళినప్పుడు చూసుకుందాము. ప్రెసెంట్ ఇక్కడ ఉన్న పెద్ద మందారాలు అన్నిటినీ కూడా మనం చూసేసుకుందాము. ఎక్స్పెషల్లీ మీరు లైవ్ కామెంట్ అనేది చేయాలి, మన ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అదేవిధంగా లైక్ కూడా చేయండి. మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ చేయొచ్చు. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
సో లావణ్య గారు ఫ్లవర్స్ అసలు పూయడం లేదు అండి. ఓకే, మీరు అన్ని ఫర్టిలైజర్స్ కంటిన్యూ చేస్తున్నారా? అన్ని ఫర్టిలైజర్స్ మన ఛానల్లో నేను చూపించే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు కంటిన్యూ చేస్తున్నట్లయితే ఫ్లవర్స్ కన్ఫామ్గా పూస్తాయి. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు. మీరు ఫ్లవర్స్ అస్సలు పూయట్లేదు అంటే మీరు డిప్ కటింగ్ అనేది చేయండి. సో డిప్ కటింగ్ చేసేసుకున్నట్లయితే మీకు ఫ్లవర్స్ అనేవి అంటే బ్రాంచెస్ అనేవి వస్తాయి. తద్వారా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎక్కువగా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. Potato peel fertilizer, banana peel fertilizer, ఈ 2 ఫర్టిలైజర్స్ అనేవి మనకి పువ్వులు మంచిగా పూయడానికి వర్క్ అవుతాయి. ఓకేనా? మీరేమైనా ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తుంటే షేర్ చేయండి, లేదా మీకు ఒక ఫర్టిలైజర్ గురించి కావాలి అంటే అడగండి, దాని గురించి కూడా చెప్తాను. ఓకేనా? సో ఇక్కడ మీరు చూడొచ్చు మనకి ఈ టైప్లోనే 2 ఫ్లవర్స్. సో ఇక్కడ ప్లస్ ఇక్కడ నెక్స్ట్ మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్ కూడా ఇది మనకి టుమారోకి వచ్చేస్తుంది ఈ ఫ్లేవర్. సో లైవ్ని లైక్ చేయండి అబ్బా, మీరు లైక్ చేస్తేనే కదా మీ దగ్గర నుంచి నాకు సపోర్ట్ అనేది వచ్చింది. సో ఇప్పటి వరకు చాలా మంది విజిట్ చేశారు, సో అందరూ కూడా లైక్ చేయండి. లావణ్య గారు ఓకే, thanks అండి, thank you. So next వచ్చేసి ఇక్కడ orange colour. Just few minutes మాత్రమే లైవ్ అనేది కంటిన్యూ చేసుకున్నాము, ఎందుకంటే మనకి లైటింగ్ కూడా తగ్గిపోతుంది కదా. సో స్టార్ట్ చేయడమే మనం లేట్గా స్టార్ట్ చేసాము. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది డేలో ఆల్మోస్ట్ 3 రకాలుగా కలర్స్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. మనకి మార్నింగ్ వచ్చినప్పుడు ఒక కలర్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఇంకో కలర్, ఈవినింగ్ ఇంకొక కలర్. ఏదైతే కమ్యూనిటీ పోస్ట్ చేస్తానో అందులో మీరు చూడొచ్చు ఈ ఫ్లవర్స్ కలర్స్ అనేవి ఎలా చేంజెస్ అయ్యి ఉన్నాయి అనేది. సో సేమ్ ఫ్లేవర్ మనకి ఇక్కడ కూడా ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో చూసారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి, తర్వాత ఇవి మనకి టుమారోకి వచ్చేస్తాయి, ఎల్లో అండ్ వైట్ కలర్ మందారం. నెక్స్ట్ మన పింక్ పెద్ద మందారాలు.
సో మీరు మింట్ కూడా చూడొచ్చు ఎంత హెల్తీగా గ్రోత్ అవుతుంది. అంటే చాలామంది ఇండోర్ ప్లాంట్స్కి నేను చెప్పే ఫర్టిలైజర్స్ యూజ్ చేయొచ్చా అని అడుగుతూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు తగ్గిపోయింది. అంటే ఇంతకు ముందు చాలా డౌట్స్ ఉండేవి, మీరు ఓన్లీ ఫ్లవర్ ప్లాంటింగ్ని చూపించేస్తున్నారు, వేరే వేరే ప్లాంట్స్కి మీరు చెప్పే ఫర్టిలైజర్స్ యూజ్ చేయొచ్చా అని అడగడం జరుగుతుంది ఇంతకు ముందు. ఇప్పుడు మనము లైవ్ కంటిన్యూస్లో చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఫర్టిలైజర్స్ నేను చెప్తున్నానో ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్కి మీరు యూజ్ చేయొచ్చు అనేసి. సో ఆల్మోస్ట్ అందరికీ అర్థమైంది. ఇప్పుడు ప్రెసెంట్ మీరు లైవ్లో కూడా చూడొచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది ఇండోర్ ప్లాంట్స్కి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో ఇండోర్ ప్లాంట్స్ అంటే ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ అవుతుంది కదా. సో కాబట్టి నేను చెప్పే అన్ని రకాల ఫర్టిలైజర్స్ అనేవి ఇండోర్ ప్లాంట్స్కి యూజ్ చేయొచ్చు. అండ్ దానికి మీరు లైవ్ ఎగ్జాంపుల్ చూస్తుంది ఈ మింట్. మనకి వీటి నుంచి ఎక్కువ గ్రీనరీయే కదా స్ప్రెడ్ అవుతుంది. అదేవిధంగా ఇండోర్ ప్లాంట్స్ నుంచి కూడా మనకి గ్రీనరీయే స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి అన్ని ఫర్టిలైజర్స్ అన్ని రకాల ప్లాంట్స్కి ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్కి కూడా యూజ్ చేయొచ్చు. సరేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఆఫ్టర్ that once మనకి యూట్యూబ్లో వీడియో వెళ్ళిన తర్వాత అయినా కానివ్వండి, మీరు విజిట్ చేసి చూస్తారు కదా. సో అప్పుడైనా మీరు ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. సో ప్లీజ్ లైక్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మనము ఎస్టర్డే కూడా వాటరింగ్ చేయలేదు, టుడే కూడా వాటరింగ్ అనేది నేను చేయట్లేదు. ఎందుకంటే మొన్న వచ్చేసి మనం ఒక ఫర్టిలైజర్ గురించి మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. సో అది వీడియో రూపంలో మీ దగ్గరికి రావడానికి కొంత టైం అయితే పడుతుంది. సో ఆ వీడియో అందులో ఉన్న ఫర్టిలైజర్స్ ముఖ్యంగా మనకి రాబోతుంది సమ్మర్ కాబట్టి సమ్మర్కి రిలేటెడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం జరిగింది. ముందు నుంచే మనము సమ్మర్కి జాగ్రత్తలు తీసేసుకుంటే మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ సమ్మర్ అనేది మీరు చూసే ఉంటారు. అండ్ లాస్ట్ ఇయర్ సమ్మర్లో మనకి ఏమైతే మొక్కలు ఉన్నాయో ఈ రోజు కూడా సేమ్ మొక్కలు అనేవి అలానే ఉండడం జరుగుతుంది. సో అది ఎందుకంటే మనం తీసేసుకునే కేర్, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్, సో అవన్నీ కూడా మంచిగా వర్క్ అవుతున్నాయి అంటే అది టైం టు టైం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. కొంతమంది కామెంట్స్ చేయడం జరిగింది ఏంటంటే ఎండాకాలంలో ప్లాంట్స్ పెట్టకూడదా ఒక కామెంట్, ప్లస్ ఎండాకాలంలో ప్లాంట్స్ ఎక్కడ పెట్టాలి అనేసి, ఎలా పెట్టాలి అనేసి. సో ఎండాకాలంలో ప్లాంట్స్ పెట్టకూడదు అనేది ఆ థాటే వద్దండి. మీకు ఎండ ఎక్కువగా అంటే మార్నింగ్ టైంలో ఎండ అనేది కంపల్సరీ మన ప్లాంట్స్కి అవసరం, అన్ని మొక్కలకి కూడా అవసరం. మన మొక్కలకి మార్నింగ్ టైం ఎండ అనేది, అది వింటర్లో కానివ్వండి, సమ్మర్లో కానివ్వండి, ఏ సీజన్లో అయినా మార్నింగ్ ఎండ కంపల్సరీ. అది మాత్రం అలానే ఉంచండి. ఫర్దర్గా ఆఫ్టర్నూన్ కూడా ఫుల్గా ఎండ వచ్చే ప్లేసెస్లో మన మొక్కల్ని పెట్టకూడదు, ఎందుకంటే అవి కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఢీలా పడిపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. మనం ఏదైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో సో దానిని ఎక్కువ ఎండలో పెట్టడం మూలంగా కొంచెం మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో మీ దగ్గర మీరు షేడెడ్ నెట్ అరేంజ్ చేసుకునే ప్రాసెస్ మీ దగ్గర ఉంటే మీరు అలా చేసేసుకోవచ్చు. లేదా ప్రివ్యూస్ లాస్ట్ సమ్మర్లో మనము ఒక వన్స్ విజిట్ చేసి చూడండి, ఓకేనా? సో మనకి లైవ్ అనేది సరిగ్గా కనెక్ట్ అవ్వడం లేదు, మళ్ళీ రీకనెక్ట్ అని చూపిస్తుంది. మేబీ అది మీ దగ్గరికి వచ్చేసరికి సరిగ్గా ఉండదు ఆ లైవ్. సో కాబట్టి ఎండాకాలంలో అయినా కానివ్వండి ప్లాంట్స్ పెట్టొచ్చు, షేడెడ్ నెట్ యూజ్ చేయండి. లేదా మనకి పెద్ద మొక్కలు ఉంటాయి కదా, సో ఆ మొక్కల కింద చిన్న చిన్న మొక్కల్ని పెట్టేస్తే ఆ నీడకి మొక్కలు అనేవి హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఆఫ్టర్నూన్ ఎండ తగలకుండా కొంచెం తక్కువ ఎండ తగిలే ప్లేసెస్లో మీరు పెట్టండి, సరేనా? సో చాలా కామెంట్స్ వచ్చున్నాయి, నార్మల్ ఫర్టిలైజర్స్ గురించి కాదు, ఇలా సమ్మర్లో ప్లాంట్స్ గురించే చెప్పడం జరిగింది. ఇంకా అందరూ హాయ్ హాయ్ అన్నారు, సో అందరికీ కూడా హాయ్ అండి. సో మీకు ఇంకా ఫర్టిలైజర్స్ గురించి డౌట్స్ ఉంటే ఫర్దర్గా అయినా కానివ్వండి నాకు కామెంట్ చేసినట్లయితే తప్పకుండా మీకు ఆ ఫర్టిలైజర్స్ గురించి డీటెయిల్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రెసెంట్ అయితే మనకి లైవ్ రీకనెక్ట్ రీకనెక్ట్ అని వస్తుంది. సో సమ్ ప్రాబ్లంలా ఉంది. సో మేబీ మీ దగ్గరికి లైవ్ కరెక్ట్గా వస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, ఓకేనా? సో చాలామంది ఈ టైంకి కూడా నేను లైవ్ చేస్తున్నాను, బట్ అందరికీ తెలుసు విజిట్ చేస్తున్నారు, ఇంకా కొంతమంది విజిట్ చేయాలి. సో అందరూ విజిట్ చేయండి. రెగ్యులర్గా విజిట్ చేసే వాళ్ళు ఈరోజు విజిట్ చేయలేదు, సో నాకు లైవ్ చాట్ కూడా చేయలేదు. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. సో ఈరోజు లైవ్లో ఫర్టిలైజర్స్ గురించి ఏమి లేదు కదా, ఏం చూసేది అని అనుకోకుండా ఆ ఫర్టిలైజర్స్ వల్ల వచ్చిన రిజల్ట్ అనేది మీరు చూడండి, సరేనా? సో ఇంకా సో ఫ్లేవర్స్ అన్నీ కూడా కదా, సో ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నేను లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను, ఎందుకంటే మాటి మాటి వైఫై అనేది కరెక్ట్గానే ఉంది, బట్ సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అన్ని వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. లైవ్ చేసేటప్పుడు విజిట్ చేయండి, వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి, ఓకేనా? సో ఆ వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ రోజు లైవ్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఓన్లీ ఫ్లవర్స్ గురించే కాబట్టి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో నాతో షేర్ చేయండి. మన ఫ్లవర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో మీరు ఆ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, ఏమనుకుంటున్నారు అనేది వినేసి, ఓకేనా? సో మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.